అందరికీ నమస్కారం. నా పేరు Nagaraju, Geologist, నల్గొండ. ఈరోజు నేను కనగల్ మండలం రేగట్టే గ్రామంలో సర్వే చేయడానికి వచ్చాను. ఇది జియోఫిజికల్ సర్వే, ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ ద్వారా సర్వే చేస్తాం.
పట్టుకొని రండి.
పొటెన్షియల్ రాడ్ తోటి పొటెన్షియల్ ఇచ్చుకుంటా స్లంబర్గర్ మెథడ్లో ఇది లేయర్ టు లేయర్ చెక్ చేస్తాం.
వస్తురా?
ఈ ఏరియా మొత్తం మొత్తం డ్రాట్ ఏరియా. కనగల్ మండల్ రేగట్టే, ఇటు చూస్తే నర్సింగ్ బట్ల, ఇటు కొరటికల్, ఈ ఏరియా మొత్తం కంప్లీట్ బ్లాక్ స్టోన్ ఉంటుంది.
తీయండి.
ఇగో రైతు మొన్న ఒక బోర్ వేసాడు, ఫెయిల్ అయింది.
వచ్చేసేయండి వైర్ పట్టుకొని. ఆ కొన క్లాంప్ ఉంటుంది, అది పట్టుకొని రండి.
మొత్తం ఈ ఏరియా మొత్తం కంప్లీట్గా ఏమైందంటే బ్లాక్ స్టోన్ ఏరియా. జియాలజీ వచ్చేసి బ్లాక్ గ్రానైట్. వస్తే ఇక్కడ ఒక 150 లోపల వాటర్ వస్తాయి, లేకపోతే రావు. ఇక కంప్లీట్ పరబండ.
వచ్చేసేయండి.
ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్లో ఎంతోమంది వచ్చి సర్వే చేశారు, ఎన్నో చేశారు. కానీ ఎగ్జాక్ట్లీ ఎంటీ లేయర్స్ వస్తున్నాయి కానీ అక్కడ లేయర్లు వాటర్ రావట్లేదు. కానీ ఇక్కడ భూగర్భ జలాలు చాలా తక్కువ ఉండడం ప్రధాన కారణం. నియర్ బై ఎక్కడ కూడా ఒక కుంట కానీ చెరువు కానీ దీనికి సంబంధించిన ఏది లేకపోవడం వల్ల రీఛార్జ్ కండిషన్ తక్కువ ఉంది. కానీ ఇక్కడ లేయర్స్ వస్తాయి కానీ అందులో అన్ని ఎంటీ లేయర్స్ అయిపోవడం వల్ల వాటర్ కనిపించవు. ఇక్కడ రేర్గా పడ్డా కానీ ఇక్కడ హైయెస్ట్ ఇంచు ఇంచున్నరని ఇక్కడ ఈ ఏరియాలో హైయెస్ట్ ఈల్డ్ వచ్చిన బోర్. చూద్దాం ఎలా వస్తుందో ఏరియాలో. Thank you.